జరిగిన పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో ఈ అంశానికి సంబంధించి ఒకసారి చూద్దాం. నేడు ఎమ్మెల్యేలతో సీఎం భేటీ, మధ్యాహ్నం ఎంసీహెచ్ఆర్డీలో సమావేశం, హాజరు కానున్న deputy C M Congress incharge Deepa Das. సర్వత్రా ఆసక్తి రేపుతున్న మీటింగ్, జడ్చర్ల ఎమ్మెల్యే పైన అందరు ఫోకస్ అంటూ కూడా చూడొచ్చు. సో ఏంది, సొంత పార్టీ ఎమ్మెల్యేలతో సీఎం భేటీ కాబోతున్నారు. పార్టీలో పెరుగుతున్న అసంతృప్తులు, మంత్రులు వర్సెస్ ఎమ్మెల్యేలుగా వాతావరణం నెలకొన్న నేపథ్యంలో ఈ భేటీపై సర్వత్రా ఆసక్తిని ఏర్పడింది. C M, deputy C M, P C C chief తో పాటు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి కూడా ఈ సమావేశానికి హాజరవుతున్నారు. స్థానిక సంస్థలు, ఎం ఎమ్మెల్సీ ఎన్నికలు, దాంతోపాటు పథకాలు తదితర అంశాలపై కూడా చర్చించనున్నారు అంటూ కూడా ఆ తెలుస్తుంది. అయితే ఫిర్యాదులు ఎక్కువగా వస్తున్న రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిపై అందరి దృష్టి పడింది. తమ అసంతృప్తిని యువ ఎమ్మెల్యేలు ఇన్ఛార్జ్ ముందు వెలగక్కే అవకాశం ఉన్నదనేది హాట్ టాపిక్ గా మారిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో వీళ్ళతోని ఎందుకు భేటీ అవుతున్నాడు అనేది కూడా నేను చెప్తా. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు సంబంధించి దాదాపుగా అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వీళ్ళందరితోని రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఎందుకు భేటీ అవుతున్నాడు అంటే భేటీకి గల కారణాలేంటి, ఈ భేటీ వల్ల తెలంగాణ ప్రాంత ప్రజలకు కాంగ్రెస్ పార్టీకి జరిగే లాభం ఏంటి, నష్టం ఏంటి అనేది కూడా చూద్దాం. ఒకసారి ఈ భేటీలో చాలా ఉత్కంఠమైన వాతావరణం ఉంటుందండి. కాంగ్రెస్ ఎమ్మెల్యేలతోని భేటీకి గల కారణం ఏంటంటే ఫస్ట్ రేవంత్ రెడ్డి ఈ ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు అనేది మొదటి వాదన. కాంగ్రెస్ పార్టీ సొంత పార్టీ ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు అనేది మొదటి వాదన. రెండోది, సొంత నియోజకవర్గానికి అంటే ఎమ్మెల్యే ఎక్కడైతే నియోజకవర్గంలో గెలుపొందిండో ఆ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే ఆ పని చేసుకోనివ్వకుండా మంత్రి తన నియోజకవర్గంలో ఏలు పెడుతున్నాడు. నేను ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేతను కాబట్టి పూర్తి స్థాయిలో ఏం జరిగింది అనేది కూడా ఒకసారి ఇక్కడ పోల్ వచ్చింది, ఒకసారి పోల్లో కూడా మీరు పాల్గొనరు. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి. ఒక ఏంది అంటే ఇక్కడ తెలంగాణలో ఒక విభిన్నమైన వాతావరణం నెలకొంది. ఒకసారి చూడండి, ఇక్కడ బీసీల వల్ల ఓసీలు నష్టపోయారా, ఓసీల వల్ల బీసీలు నష్టపోయారా, లేకపోతే ఎవరు నష్టపోలేదంటే కామెంట్ బాక్స్లో పెట్టుర్రి. సో ఎందుకు అంటే ఈ కామెంట్కు సంబంధించి ఎవరి వల్ల ఎవరు నష్టపోరు, కేవలం వీళ్ళ రాజకీయ ఎజెండా కోసం ఇది జరుగుతుంది అనేది నేనైతే వాదిస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ ఎమ్మెల్యేలకు సంబంధించి మొదటిగా ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం మొదటి కారణం. రెండోది ఏంటి అంటే మంత్రులకు ఎమ్మెల్యేలకు గ్యాప్ రావడం. మూడోది, మొదటగా ముఖ్యమంత్రికి గ్యాప్ వచ్చేసింది, దాని తర్వాత మంత్రులకు గ్యాప్ వచ్చింది. మూడోది, ఎమ్మెల్యేలు సొంత నియోజకవర్గంలో అండి, సొంత నియోజకవర్గంలో ఇంకో నియోజకవర్గానికి సంబంధించిన మంత్రి తన నియోజకవర్గంలో తనకు తెలియకుండా పనులు చేయడంతో పాటు టెండర్లు అప్పగించడంతో పాటు ఆ నియోజకవర్గానికి పూర్తి స్థాయిలో నిధులు అందించడం లేదనే వాదన కొనసాగుతుంది. ఇక్కడ మూడో అంశం ఏంటంటే అంటే పూర్తిగా కూడా ఎమ్మెల్యేలకు ఆ ముఖ్యమంత్రి మధ్య గ్యాబు, దాంతోపాటు మంత్రులకు ఎమ్మెల్యేకు మధ్య వివాదాలు, నియోజకవర్గానికి ముఖ్యమంత్రికి మంత్రులకు మధ్య కోఆర్డినేషన్ లేకపోవడం వల్ల ఈ పంచాయతీ నెలకొంది. సో వీళ్ళందరితోని భేటీ అయితే ఎట్లుంటది అనేది మనందరం చూస్తున్నాం. సో పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ జరిగే అంశం ఏంటంటే వీళ్ళ వల్ల వీళ్ళ వల్ల జరగబోయే నష్టం ఏంది అంటే, తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోర్రి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు కూడా జరుగుతున్న విషయం ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఎమ్మెల్యేలకు ఖచ్చితంగా కూడా ముఖ్యమంత్రి అనే వ్యక్తి అపాయింట్మెంట్ ఇవ్వాలి, అందుబాటులో ఉండాలి. దాంతో విషయం ఏంటంటే ఎమ్మెల్యే నియోజకవర్గానికి ఖచ్చితంగా కూడా నిధులను కేటాయించడంలో ఎలాంటి తాత్సారం కానీ దాంతో పాటుగా భేదాభిప్రాయాన్ని చూపించకూడదు. మూడోది ఏంటంటే మంత్రులు ఎవల కుంపట్ల వాళ్ళే ఉండాలి. వాళ్ళ నియోజకవర్గం ఆ శాఖకు సంబంధించిన మంత్రి ఆ శాఖకు సంబంధించిన ఆఫీస్ ఏంటో గాడినే ఊకోవాలి, ఆయన పథక ఆయన డైలీ షెడ్యూల్ ఏందో గాడికే పోవాలి, అంతకు మించి ఇంకా వేరే ప్రయత్నం చేయొద్దు, ఓకేనా? కానీ ఇక్కడ ఏం జరుగుతున్నది అంటే ఈరోజు కుమ్ములాట ఉండే అవకాశాలు వందకు వంద శాతం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఎమ్మెల్యేలకు మంత్రులకు మధ్య లొల్లవడం, దాంతోపాటు ముఖ్యమంత్రికి వీళ్లకు మధ్య లొల్లవడం, ఈ పంచాయతీ అన్నీ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు వాకౌట్ చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉండే అవకాశాలు కనబడుతున్నాయి. అంటే ముఖ్యమంత్రి గారి ఆలోచనకు, మంత్రుల ఆలోచనలకు, ఎమ్మెల్యేల ఆలోచనలకు ఎక్కడా పొంతన లేని పరిస్థితి కనబడుతుంది. రేవంత్ రెడ్డికేమో పరిపాలన మీద అవగాహన లేకపోవడంతో అడ్మినిస్ట్రేషన్ మీద ఇప్పుడిప్పుడే పూర్తి స్థాయిలో తనకు గ్రిప్ అయితే వస్తున్నది. ఇది చాలా క్లారిటీ. ఈ గ్రిప్పును ఆసరగా చేసుకుని ఇలాంటి టైంలో కూడా తిరుగుబాటు బాహుటా కానీ ఇతరత్ర జరుగుతున్న పరిస్థితి, ఈ భేటీకి సంబంధించి ఏం జరుగుతుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక దీంతో